ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
రెండవసారి మళ్ళీ రెండవసారి వేసుకోండి. ఉండండి, మంత్రం చెప్పాలి. చెప్పండి. ఓం
ఓం
అమృత
అమృత
అపిధానం
అభిదానం అసి
అసి స్వాహ.
స్వాహ.
ఆ, మీరు.
తత్సవితుర్వరేణ్యం
తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహా.
స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఇదం సవిత్రే ఇదం నమః.
అమ్మా, కలిసి పట్టుకున్న వాళ్ళు మనిషికి మనిషి కొంచెం గ్యాప్ ఉండండి. ఎందుకు అంత దగ్గర దగ్గర ఉన్నారు? కొంచెం గ్యాప్ ఉండండి, ఫ్రీగా నడవడానికి అవుతుంది. కొంచెం గ్యాప్ ఉండండి.
రెడీగా ఉండాలి. కుంభం జాగ్రత్తగా పట్టుకోండి, ఎవరు పడేయకూడదు. కొద్దిగా జాగ్రత్తగా పట్టుకోండి. జెండాలు కొద్దిగా కిందకి దించండి, డ్రోన్ కి టచ్ అయితే ఇబ్బందిగా ఉంటుంది.
ఐంద్రజాలుడు నీవు కొనియాడా తరమే నిన్ను, కువలయ వినుత కొనియాడా తరమే నిన్ను. పాఠశాలగ జగతి బహువేదముల చేసి, పాఠశాలగ జగతి బహువేదముల చేసి, పాఠములు నేర్పు పరమా గురుడవు నీవు, పాఠములు నేర్పు పరమా గురుడవు నీవు, కొనియాడా తరమే నిన్ను, కువలయ వినుత కొనియాడా తరమే నిన్ను.
స్నానాలు చేస్తున్నారు కదా, ఇక్కడ పడేస్తే ఉండిపోతాయి అని.
ఉదయం ఎనిమిది గంటల ప్రారంభమవుతుంది. వేలాది మంది చుట్టుపక్కల గ్రామాలందరూ వస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తున్నారు, యజ్ఞం చేయించుకుంటున్నారు, ఆహుతులు వేస్తున్నారు. బ్యాచెస్ బ్యాచెస్గా బ్యాచెస్గా వచ్చి యజ్ఞం చేసుకుంటున్నారు, ఆహుతులు వేస్తున్నారు. బయటికి వెళ్ళింది అక్కడ అన్నప్రసాదం, అన్నం, అన్నదానం, యజ్ఞప్రసాదముగా అక్కడ ప్రతి ఇన్ని వేల మందికి కూడా భోజన కార్యక్రమాలు అక్కడ ఓ ప్రక్కన ఏర్పాటు చేశారు. వచ్చిన వారందరికీ భోజన కార్యక్రమాలు. ఓ పక్క నుంచి బ్యాచెస్ వైజ్గా ఇక్కడ యజ్ఞక్రతువు జరుగుతుంది. పన్నెండున్నర ఇంచుమించుగా ఆ ప్రాంతానికి ఉదయం సెక్షన్ క్లోజ్ అవుతుంది. మళ్ళా మూడు మూడున్నర లోపట మళ్ళా సెకండ్ పూట రెండవ జాములు మళ్ళీ రెండవ పూట మళ్ళీ చేస్తున్నారు. రెండో పూట సాయంత్రం సూర్యాస్తం అయ్యేంత వరకు కూడా మళ్ళీ యజ్ఞం, మళ్ళీ బ్యాచెసే అన్ని గ్రామాల నుంచి వస్తున్నారు. ఈ గ్రామస్తులు ఏం చేశారు? వాళ్ళ వాళ్ళ చుట్టాలని, విదేశాల్లో ఉన్న వాళ్ళని అందరినీ ఇన్వైట్ చేశారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళ చుట్టాలు వచ్చారు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చారు. అందరూ యజ్ఞంలో పాల్గొంటున్నారు. బ్యాచెస్ వైజ్గా కూర్చుంటారు. తొమ్మిది రోజులు ఒక అద్భుతమైన ఉత్సవంగా జరిపించారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఎక్కడా కూడా ఆ గ్రామంలో మాంసభక్షణ లేదు. ఎంత అద్భుత విషయం అది. మాంసభక్షణ లేదు. ఇప్పుడు అక్కడ నాకు కనబడలేదు సిగరెట్లు కానీ, చుట్టలు కానీ, బీడీలు కానీ, ఇవేమి ఎవరు అక్కడెక్కడ కనబడలేదు ఆ ప్రాంతంలో.
ఎవరికి అక్కడ ఏ విధమైన ఇది కూడా మాంసభక్షణ లేదు, వైన్ లేదు. మన తర్వాత ఏం చేసుకుంటే మనం తెలియదు అనుకోండి, ఉన్న ప్రాంతంలో చెప్తున్నాను సమయంలో. ఆయన గారు గురుమూర్తి గారు ఆయన కమిటీ సభ్యులు అందరూ కలిపి ఆ ఉత్సవాన్ని జరిపించారు. ఐదు సంవత్సరాలకు ఒక్కసారిలా చేస్తారంట. ఆఖరి రోజున సన్మానం చేశారు మా అందరికీ కూడా, మా గురుగారికి నాకు కూడా వచ్చిన వారందరికీ సన్మానం చేశారు. ఆ సన్మానంలోనూ నేను చెప్పాను వారికి, అయ్యా గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్సు, మీరు ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఇలాంటి బృహత్తకరమైనటువంటి బృహత్తరమైనటువంటి యజ్ఞాన్ని, క్రతుని మీరు ప్రారంభం చేస్తున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నారు. చాలా అద్భుత విషయం విషయం ఇది. నేను నా సర్వీసులో ఇంతవరకు ఎక్కడ ఎలాంటిది చూడలేదు. నేను గ్రామం గ్రామం అంతా కూడా ఈ విధానాలతో ఉండడము, సంధ్యావందనాలు చేసుకోవడం కొంతమంది, అందులోనూ మిగతా క్రతువుల కార్యక్రమాలు చేసుకోవడం కొంతమంది, ప్రతి ఇంటిలోనూ కలసం పెట్టారు. ప్రతి గడప గడపకి కలసమే ఉంది. మీరు ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నారు, నాలుగు సంవత్సరాలు ఆఫ్ చేసేసుకుంటున్నారు, మళ్ళీ ఐదో సంవత్సరం మళ్ళీ ప్రారంభ మళ్ళీ కార్యక్రమం చేస్తున్నారు. ఇది భక్తి అనేటటువంటి మార్గంలో అమ్మవారిని కొన్ని గ్రామాలలో నేను చూస్తున్నాను, మూడు సంవత్సరాలు ఉంచేస్తారు, ఆ యొక్క గరిగులు అవన్నీ పెట్టేసేసి మూడో సంవత్సరం మళ్ళీ ఎప్పుడు బయటికి తీసి మళ్ళీ ఉత్సవం జరుపుకుంటారు. ఉత్సవం అయిపోయిన తర్వాత మళ్ళీ అవన్నీ గరగలు అవన్నీ తీసుకెళ్ళి ఓ దగ్గర పెట్టేసి లాక్ చేసేస్తారు. ఇది కూడా అలాగే ఉందండి. సనాతన వైదిక జ్ఞానము, పరమేశ్వరుడు చెప్పినటువంటి అద్భుతమైన వేద మంత్రాలతో ఈ జ్ఞానము, ఇలాంటి జ్ఞానాన్ని మీరు నాలుగు సంవత్సరాలు పడుకోబెట్టేసేసి ఒక సంవత్సరమే తీసుకొచ్చి ఐదో సంవత్సరం పెట్టడం అనేది ఇది ఏం పద్ధతి అండి? ఇది ఇది నాకైతే నచ్చలేదండి, బాగోలేదు. ప్రతి సంవత్సరం చెయ్యండి. మీరు తొమ్మిది రోజుల కార్యక్రమం చేసేది ఐదు సంవత్సరాలు ఒక రోజు అది పెట్టుకోండి. కానీ ప్రతి సంవత్సరం సామాన్యంగా మీ గ్రామస్తులందరూ కలిపి, మీ కుటుంబ సభ్యులందరూ కలిపి ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు, మూడు రోజులు మీకు కష్టమైతే రెండు రోజులు చేయండి, రెండు రోజులు కష్టమైతే ఒక్కరోజు చేసుకోండి. గ్రామస్తులు అందరూ కలిపి మీ గ్రామంలో మీరే చేసుకోండి.
అన్న. కమిటీ పెద్దలు పెద్దలు ఆలోచించండి. ఐదు సంవత్సరాలకి ఇలాంటి అద్భుతమైన ప్రక్రియ మీరు చేస్తున్నారే, మిగతా నాలుగు సంవత్సరాలు కూడా ఎందుకు దాన్ని అలా పడుకోబెట్టేస్తున్నారు? ప్రతి సంవత్సరం కూడా ఈ విధమైన కార్యక్రమాన్ని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఆ పరమేశ్వరుని యొక్క కృప కటాక్షములు మీ మీద ఇప్పుడు ఉన్నాయి. కానీ మీకు మీరుగానే మేల్కొని చేస్తే మిగతా గ్రామాలకి ప్రేరణ కలుగుతుందండి. సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నాము మనము. ఆ సనాతన ధర్మానికి ప్రాణం పోసిన వాళ్ళు అవుతారు మీరు. మహర్షి దయానంద సరస్వతి వారసులం అనుకుంటున్నాము మనం. అలాంటి వారసులమైనటువంటి మనము ప్రతి ఒక్కరూ నిత్యాగ్నిహోత్రులుగా మారి మన పూర్వ వైభవాన్ని తీసుకొని రండి. అది మీ ద్వారానే ఇప్పుడు అందరికీ కూడా అంకురించాలి అని అక్కడ నేను స్పీచ్ ఇచ్చాను. వాళ్ళు ఆలోచనలో పడ్డారు. మొన్న మా గురుగారికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి చెప్పారు, ప్రతి సంవత్సరం మేము చేస్తామండి యజ్ఞము, మీరు భాస్కర గారు రావాలి అని వారు వారికి ఫోన్ చేసి చెప్పారు. నిన్న గురుగారు నాకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పారు. నాయనా వారు మనం రమ్మంటున్నారు, ప్రతి సంవత్సరం చేస్తారంట అని. ఎంత అద్భుత విషయము. ఇప్పుడు ఉత్సవాల పేర్లతోటి, తీర్థాల పేర్లతోటి, ఈ గ్రామాలలో గ్రామ రకరకాల విధానాలతోటి లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారండి డెకరేషన్స్కి. అక్కడ పిచ్చి పిచ్చి పాటలతోటి, సినిమా పాటలతోటి ఈ గ్రామాలలో ఈ ప్రోగ్రాములు పెడుతున్నారండి. అదేంటది? డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అంట. దిక్కుమాలినటువంటి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పాటలు వేయడం, ప్రజల్ని ఉర్రూతలు ఊగించి వారిలో నిద్రాణంగా ఉన్నటువంటి ఆ యొక్క కామశక్తిని బయటికి లేపి ప్రజల్ని దారి తప్పించి ఇప్పుడుండే విధానాలు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ఖండన ముండన జరగాలి. ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక చైతన్యము రావాలి. ఒక ప్రపంచ దైవకార్యం అంటున్నారు, ఉత్సవాల పేర్లతోటి రకరకాల భయంకరమైనటువంటి విధానాలతో రోడ్ల మీద కేకలు వేసుకుంటూ, పాటలు పాడుకుంటూ, గుడ్డలు ఇప్పుకుంటూ, అసభ్య అసభ్యకరమైనటువంటి నృత్యాలతోటి ఆ దైవ కార్యక్రమాలు మీరు చేస్తున్నారే, సిగ్గు రావటం లేదా? ఇదా మన సనాతన ధర్మము నేర్పింది మీకు? ఇదా మన జ్ఞానము? ఇదా మన యొక్క సంస్కృతి? వాళ్ళను చూసి నేర్చుకోవాలని మనము ఆ అనంతపురం ఆ గ్రామస్తులను చూసి సిగ్గు తెచ్చుకోవాలి మనం.
మీరు ఉత్సవాలు చేస్తున్నారే, వినాయక చవితిని వ్రతం తొమ్మిది రోజులు గడుపుతున్నారే, నవరాత్రుల పేర్లతోటి తొమ్మిది రోజులు మీరు అక్కడ కార్యక్రమాలు జరుపుతున్నారే, అమ్మవారిని జరిపించేటప్పుడు ఏం చేస్తున్నారండి? మందులు ఎటి డ్రింక్స్ వైన్ తాగి పిచ్చి పిచ్చి డ్యాన్సులతోటి గుడ్డలు ఇప్పుకొని అర్ధనగ్నంగా డ్యాన్స్ చేస్తున్నారే, అమ్మాయిల వేషాలు వేసుకొని మగవాళ్ళు అసభ్యకరమైన నృత్యాలు చేస్తున్నారే, ఇదా మీ సంస్కృతి? ఎవరు ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో మీ ఆర్గనైజర్స్ సనాతన ధర్మం అని చెప్తున్నామే. మనకి జ్ఞానానికి జన్మస్థానము భూమి, వేదానికి జన్మస్థానము మన భూమి, వేద భూమి అని చెప్తున్నామే. దేవుడి పేరుతోటి మీరు చేసే కార్యక్రమాలు ఇంత నీచమైన కార్యక్రమాలు చేస్తూ పది మంది చేత వేలు పెట్టి చూపించుకునే విధంగా మన సంస్కృతిని తయారు చేసుకుంటున్నారే, సిగ్గు రావటం లేదా? ఇదా మన సంస్కృతి? దైవ కార్యక్రమాల పేర్లు పెట్టేసేసి శ్రీరామనామం అంటున్నారు, వినాయక చవితి అంటున్నారు, దసరా ఉత్సవాలు అంటున్నారు. అసభ్యకరమైనటువంటి పాటలతోటి, అసభ్యకరమైనటువంటి నృత్యాలతోటి, రకరకాల కార్యక్రమాలతోటి, డెకరేషన్స్ తోటి లక్షలాది రూపాయలను వ్యర్థంగా వ్యయం చేస్తున్నారు. దాని వలన ఎవరికి లాభము? ఎవరికి లాభము? దాని వలన వాయుమండలాన్ని మీరు నాశనం చేస్తున్నారు, వాతావరణం కలుషితం చేస్తున్నారు. ప్రజలలో ఏమైనా చైతన్యం వచ్చిందా? చందాలు చందాల రూపంతో ప్రతి ఇంటికి కూడా వేలు వేలు ధనాన్ని కలెక్షన్ చేసి మీరు చేసేటువంటి కార్యక్రమాలలో నీచమైన కార్యక్రమాలు దైవం పేరుతో చేస్తున్నారు. ఇదా మన సంస్కృతి? ఇదా మన ఆర్య సంతతి చేసేటువంటి విధి విధానాలు? ఆ గ్రామస్తులను చూడండి, తొమ్మిది రోజులు యజ్ఞక్రతువు చేశారు. తొమ్మిది రోజులు యజ్ఞక్రతువులో వారు ఎక్కడా కూడా ఈ భక్తి పాటలు కానీ, వీళ్ళు చూపించే సినిమాలలో పాటలు కానీ ఒక్క పాట ఒక్క సాంగ్ కూడా రాలేదు. తొమ్మిది రోజులు కూడా వేద ఘోషయే, వేద మంత్రాల ఘోషయే. తొమ్మిది రోజులు కూడా గాయత్రి మంత్ర ఉచ్చారణే. యజ్ఞమైన తర్వాత స్వాధ్యాయము, వేదం తాలూకా పాఠనమే. అదండి మన సంస్కృతి, అదండి వేద భూమి అంటే. ఆ విధానాలతో జరగాలి దైవ కార్యక్రమాలు. చేయండి విఘ్నేశ్వరుడు వినాయక చవితి, నేను కాదనటం లేదు. వేద మంత్రోచ్చారణతోటి, వేద పఠనాలతోటి యజ్ఞము చేసి మీరు వినాయక చవితి చేయండి. ఇది కదా మన యొక్క వేదం చెప్పింది.
వినాయకుడిని మీరు అక్కడ తీసుకొచ్చి మీరు స్థాపిస్తున్నారు. అమ్మవారిని దసరా ఉత్సవాలు పెట్టి అక్కడ మీరు ప్రతిష్ట చేసి చేస్తున్నారు. యజ్ఞం ఏదండి? యజ్ఞం ఎక్కడ ఉన్నదండి? ప్రతి శుభకార్యానికి కూడా యజ్ఞం చేయమని మనకు వేదం బోధిస్తున్నది. ఇది కదా మన ఋషి సాంప్రదాయము. మీరు ఇప్పుడు నేర్చుకునేటువంటి విధి విధానాల జ్ఞానము మీకు ఎవరు నేర్పారు? మీకు ఆలోచించరా? అర్థం చేసుకోరా? ఏమవుతుంది మన సనాతన సాంప్రదాయం ఎక్కడికి పోతున్నది? ఎటు ప్రయాణం సాగిస్తున్నాము? మభ్యలు పెట్టి, భ్రాంతులు పెట్టి, భ్రమలు కల్పించి, అవగాహన లేని విధానాలతోటి రచన జరిగినటువంటి శాస్త్రాలని, ఈ పౌరాణికులు చెప్పిన జ్ఞానాన్ని పట్టుకొని సనాతన వైదిక ధర్మము వేదము ఏమి చెప్పిందో, వేదము ఈశ్వరీకృతమని చెప్పుకుంటున్నామే, అపురుషేయమని చెప్పుకుంటున్నామే, అలాంటి అపురుషేయమైనటువంటి వేద జ్ఞానమైనటువంటి జ్ఞానాన్ని స్వాధ్యాన రూపంలో ప్రజల మధ్యకి నేర్పి వాళ్ళని ఆధ్యాత్మిక ఈ మార్గము వైపుకి మార్చాలి కదా. సినిమా పాటలు పెట్టి అసభ్యకరమైన అశ్లీలమైనటువంటి పాటలతోటి డ్యాన్స్ బేబీలు డ్యాన్స్ అని చెప్పేసి ఆ ప్రోగ్రాంలు పెట్టి యువతను ప్రేరేపిస్తూ వాళ్ళకి లేనిపోని విధానాలతో వాళ్ళని రేకెత్తించి చూపిస్తున్న జ్ఞానం ఎందుకండి? ఎవరికండి కావాలి మీ జ్ఞానము? ఎవరికండి కావాలి మీ ఉత్సవాలు? ఎవరికండి కావాలి మీ తీర్థ చేసే కార్యక్రమాలన్నీ కూడా? సంఘాన్ని పాడు చేయడమా? మా గ్రామం ఉంది ఇక్కడ ఒక గ్రామంలో, ఆ గ్రామం కూడా లక్షలు ఖర్చు పెడుతున్నారు. ప్రతి సంవత్సరం పండగ చేస్తారు. ఆ పండగ రోజు చూస్తున్నాం కదా, రకరకాల పిచ్చి పిచ్చి వేషాలతో పండగలు జరుగుతున్నాయి. ఆ మూడు రోజులు నాలుగు రోజుల కార్యక్రమాలు, వీటన్నిటికీ స్వస్తి పలకండి. మీరు ఉత్సవాల పేర్లతోటి ఇవన్నిటికీ స్వస్తి పలికి మూడు రోజులు చేస్తారో, ఐదు రోజులు చేస్తారో, తొమ్మిది రోజులు చేస్తారో, ప్రతి గ్రామములోనూ కూడా దేవ మహాయజ్ఞము, మహాగాయత్రి యజ్ఞము జరిపించండి పెద్దలలారా. గ్రామ పెద్దలు ఎవరు ఎవరైతే వీడియోలు చూస్తున్నారో ఈ చూసే ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క పెద్దలను కలవండి. గ్రామానికి పెద్దలు, ఆ ప్రెసిడెంట్లను కలవండి, ఈ కమిటీ మెంబర్స్ను కలవండి. మాకు ఇలాంటి ఉత్సవాలు వద్దు, ఈ డ్యాన్స్ బేబీ డ్యాన్సులు వద్దు, అసభ్యకరమైనటువంటి నృత్యాలు మాకు వద్దు. మందు తాగేసేసి అమ్మవారిని లేదా ఆ వినాయక విఘ్నమూర్తి వినాయక స్వరూపాన్ని అనిపేటప్పుడు ఆ డి ఏంటది డీజే మ్యూజిక్ అంట, డీజే మ్యూజిక్ అంట, గుండెలు టప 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 అని కొట్టుకుంటున్నా పక్కన చెల్తుంటుంటే భూమి అదురుతుంది.
శరీరం అదురుతుంది. అలాంటి పిచ్చి పిచ్చి మ్యూజిక్లతోటి ఆ దైవ స్వరూపాన్ని తీసుకెళ్ళి అనిపేటప్పుడు ఎంత అసభ్యకరమైన విధానాలతో మీరు చేస్తున్నారు గ్రహించారా? ఇదా నేర్పుతున్నారు యువతకి మీరు? ఒక గ్రామ పెద్దలు మిమ్మల్ని అడుగుతున్నాను, సంఘ కమిటీలు, ఆధ్యాత్మిక కమిటీలు మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక్కడ చెప్పండి, మీరు కామెంట్స్ పెట్టండి. ఇది నేర్పించారు, మీకు ఎవరు నేర్పించారు? మీ స్వలాభం గురించే ప్రజలలో మంచి జరగాలని అనే ఉద్దేశం మీకు ఉన్నదా? లేకపోతే ఏదో ఒక ప్రలోభానికి వశమయ్యి ప్రజలందరి యొక్క వాళ్ళకి ఏదో వాళ్ళ మధ్య పేరు తెచ్చుకోవాలని ఇలాంటి అసభ్యకరమైనటువంటి అనాగికరమైనటువంటి కార్యక్రమాలతో దైవక్రమాలు జోడించి చేస్తున్నారు. ఇదా మీ యొక్క సాంప్రదాయము? ఇదా మన యొక్క హర్ష సాంప్రదాయము? ఇదా మన యొక్క ఋషి సాంప్రదాయము? ఇదా వేదం చెప్తుంది మీకు? వీటన్నిటికీ స్వస్తి పలకండి, అన్నిటికీ స్వస్తి పలకండి. మీరు చేసే మూడు రోజుల దైవ కార్యక్రమం వినాయక చవితి కావచ్చు, అమ్మవారు దసరా ఉత్సవాలు కావచ్చు, లేదా శ్రీరామనవమి కావచ్చు, కృష్ణాష్టమి కావచ్చు, ఏమి ఏమైతే మనం పండుగలు జరుపుకుంటున్నామో ప్రతి పండగకి కూడా ఆ జరుపుతున్న రోజులు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి సూర్యాస్తం అయ్యే వరకు కూడా దేవయజ్ఞంతో గాయత్రి మహాయజ్ఞం జరిపించి అందరికీ కూడా భోజన కార్యక్రమాలు పెట్టండి. వేద ఘోషణ గ్రామములో వినిపించండి, గాయత్రి మంత్రాన్ని వినిపించండి. ఈ యొక్క డ్యాన్సులకి, ఈ కార్యక్రమాలకన్నిటికీ స్వస్తి పలకండి. అప్పుడు ప్రజలలో చైతన్యం వస్తుంది. ఎవరు కూడా మూడు రోజులు కూడా ఇళ్లలో భోజనాలు మానివేసేసేసి ఈ యజ్ఞ ప్రసాదం ఇక్కడ భోజనాలకు రండి అని ప్రజలను ప్రచారం చేయండి. వేదాన్ని ఈ విధంగా ప్రచారం తీసుకొని రండి. మన పురాణాలను, మన ఇతిహాస పురాణాలు ఏమి చెప్తున్నావో అది అక్కడ చదివి వినిపించండి. అక్కడ యజ్ఞం అయిపోయిన తర్వాత, లేకపోతే సాయంత్రం అస్తమించి సూర్యాస్తమైన తర్వాత ఆ గ్రామస్తులను కూర్చోపెట్టి ఉపనిషత్తు పఠనం చేయించండి, దర్శన పఠనం చేయించండి, ఇతిహాసం మన పురాణాల పఠనం చేయించండి, వేదాధ్యయనం పఠనం చేయించండి. అది మన సాంప్రదాయము. దిక్కుమాలినటువంటివి, అసభ్యకరమైనటువంటివి, నీచమైనటువంటివి, ధర్మభ్రష్టమైనటువంటివి, స్త్రీలను అసభ్యకరంగా చూపించేటటువంటి విధానాలతో ఆ డ్యాన్స్ కార్యక్రమాలను బేబీ డ్యాన్స్, బేబీలు అంటారు. మగవాళ్ళ ఆడవాళ్ళను వేషధారణ చేసి అసభ్యకరమైన డ్యాన్సులు చేస్తూ నృత్యాన్ని చేస్తూ చూపిస్తున్నారు. ఎవడు నేర్పారండి మీకు ఇలాంటి విధానాలన్నీ కూడా?
ప్రజలను, యువతనందరినీ పాడు చేయడం కాదా ఇది దైవం పేరుతోటి? ఇలాంటి సిస్టమ్ అన్నింటినీ కూడా రద్దుపరచండి. గ్రామ పెద్దలారా, కమిటీ సభ్యులారా, ఎవరైతే దైవ కార్యక్రమాలు చేస్తున్నామో అని అనుకుంటూ దైవ కార్యక్రమాల పేరుతో ఇలాంటి నీచమైనటువంటి, నికృష్టమైనటువంటి, ధర్మభ్రష్టమైనటువంటి కార్యక్రమాలు దైవ కార్యక్రమాలు చేర్చకండి. ఆ మూడు రోజులు, తొమ్మిది రోజులు, ఐదు రోజులు నిత్యము కూడా అన్నదాన క్రియతోటి, నిత్యము కూడా వేద ఘోషణతోటి, నిత్యము గాయత్రి మంత్రముతోటి, నిత్యము వేదాధ్యయనంతోటి, లేదా ఉపనిషత్తు దర్శనాలు, మన పురాణములైనటువంటి రామాయణం, భారతముతోటి అక్కడ ఇతిహాసముతో ప్రవచనాలు చేయించండి సాయంత్రం రాత్రిపూట. అంతేగాని ఆ రాత్రులు ఇలాంటి కార్యక్రమాలను నిషిద్ధం చేయండి, ఖండనములు చేయండి. అప్పుడు మన సంస్కృతిలో మార్పులు వస్తాయి. లేని పక్షంలో ఇంకా పతనమైపోవడం జరిగిపోతూ వస్తుంది. మనమందరం కలిసి ఆ అనంతపురం గ్రామ ప్రజలను చూసి సిగ్గు తెచ్చుకోవాలి. అలాగే ఎక్కడైనా చేస్తే ఆ విధమైన కార్యక్రమాలతో వాళ్ళను చూసి కూడా మనం సిగ్గు తెచ్చుకోవాలి. నేను చూసినటువంటి నలభై సంవత్సరాల నా ఆధ్యాత్మిక జీవనయాత్రలో గ్రామ గ్రామ ప్రజలందరూ కలిపి ఆ విధంగా వాళ్ళు ఒక్కళ్ళు కనబడ్డారు. ఇప్పుడు నాకు నాకు తెలియకుండా ఇంకెక్కడైనా ఉండి ఉండవచ్చు గాక, వాళ్ళందరికీ పాదాభివందనాలు. ఇప్పుడు జరుగుతున్న గ్రామ దేవతలు ఉత్సవాల పేరుతో, గ్రామ దేవత ఉత్సవాల పేరుతోటి మరిడమ్మవారి పండుగ చేస్తున్నారు, నూకాలమ్మవారి పండుగ చేస్తున్నారు, పెద్దింటి అమ్మవారి పండుగ చేస్తున్నారు, రకరకాల అమ్మవార్ల పండుగ చేస్తున్నారు. పండగల పేరుతో ఏం చేస్తున్నారండి? నీచ సంస్కృతిని నేర్పిస్తున్నారు దైవం పేరుతోటి. ధర్మపరుష సంస్కృతిని నేర్పిస్తున్నారు యువతకి. అవన్నీ ఖండనలు జరగాలి. అలాగే జరగనివ్వకుండా మీరే మేల్కోవాలి కమిటీ పెద్దలు, ఆ గ్రామ పెద్దలు, ఆ ప్రెసిడెంట్స్, మీరే మేల్కొని అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి అందరికీ సత్యమైన యథార్థ వేద పరిచయాన్ని తెలియజేస్తూ రావాలి. పరమాత్మ యొక్క పరిచయాన్ని తెలియజేస్తూ రావాలి. రాముని యొక్క చరిత్రను తెలియజేస్తూ రావాలి. కృష్ణుని యొక్క చరిత్రను తెలియజేస్తూ రావాలి. మన పురాణ ఇతిహాసములు, మన తాలూకా దర్శనములు, వేదాంత దర్శనము, ఇవన్నీ చదివించాలి, ఇవి నేర్పించాలి. అవన్నీ పుస్తకాలు పెట్టుకొని బీరువాలో దాచుకోవడానికా, బయటికి తీసుకొచ్చి ప్రజలను చైతన్యం చేయడానికి కాదా? నా ప్రియ ఆత్మ బంధువులు, నేర్చుకోండి సత్యాన్ని. ఇప్పటికైనా మరలండి, లేకపోతే రాబోయే తరాలన్నీ కూడా భ్రష్టమైపోతాము. ఒక నోటికి ఈ సనాతన ధర్మం అని గో కేకలు పెడుతూ గోలలు పెడుతూ ఉన్నారే, ఈ సనాతన ధర్మం కనుమరుగైపోతుంది.
విజృంభిస్తున్నారు ఇప్పటికే. వాటన్నిటిని కూడా ఖండన మనం చెయ్యాలి. యువతులారా మేల్కొనండి, గ్రామ పెద్దలు మేల్కొనండి. మీకందరికీ ఈ సందేశం, ఆ అందరికీ మీకు ఈ సందేశమే. మీకు ఏదైనా అయిష్టమైతే కామెంట్స్ పెట్టండి, జవాబులు చెప్తా. వేద ప్రమాణంగా మీకు అందరికీ జవాబులు వస్తాయి. మూఢ విశ్వాస అంధ ఆచార సాంప్రదాయాలకి స్వస్తి పలకండి. ఈ ఆధ్యాత్మిక సంస్థల బాబాలు గురువులు ఏమైతే చెప్పారో వేద ప్రమాణంతో ఉన్నట్టుగా ఉన్నవా అని పరీక్షించండి, పరిశీలించండి. అప్పుడు ఈ గురువుల దగ్గరికి వెళ్ళండి, ఈ బాబాల దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు కానీ వేదానికి కానీ విరుద్ధముగా, ఉపనిషత్ దర్శనాలకి విరుద్ధముగా ఎక్కడ ఏ వచనములు చేసినా వాటిని తిరగబడి అడగండి. ఇలాగ ఎక్కడ ప్రమాణం, ఏ ప్రమాణముగా అడగండి. అప్పుడు వాళ్ళు అణుగుతారు, భయపడతారు, సత్యమైన జ్ఞానం మీకు బోధిస్తారు. లేని పక్షంలో మిమ్మల్ని ప్రలోభాలు పెడతారు, భ్రాంతులలోనికి తీసుకుపోతారు, భ్రమలలోనికి తీసుకెళ్ళి వెళ్ళిపోతారు. వాళ్ళకి తోచిన జ్ఞానం చెప్తూ మిమ్మల్ని అందరినీ దూరం చేసేస్తారు. వాళ్ళ క్లచెస్లో బిగించుకుంటారు. ఇప్పటికే బిగించిపోయాము వాళ్ళ క్లచెస్లో మనం అందరం కూడా. మీ అందరికీ కూడా ఈ సందేశం అండి, అందరికీ ఈ సందేశమే. అందరూ వినండి. మీకు నచ్చకపోతే కామెడీ పెట్టండి, జవాబు చెప్తాను. ఓం నమః.